సంవత్సరానికి గాను నూతన మద్యం పాలసీని ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా జనగామ జిల్లాలో 50 షాపులు కేటాయించడం జరిగింది. అందులో ఒకటి ఎస్టీకి, 5 ఎస్సీకి, 13 గౌడ కమ్యూనిటీకి నిన్న అంటే 25th రోజు కలెక్టర్ ఆధ్వర్యంలో డ్రా ద్వారా నిర్ణయించడం జరిగింది. మిగతా 31 షాపులు ఓపెన్ కేటగిరీ కిందకు నిర్ణయించడం జరిగింది. ఈ అప్లికేషన్ రిసీవింగ్ ఈ రోజు నుంచి 18వ తారీఖు వరకు మేము ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో అప్లికేషన్లు తీసుకుంటాము. DD in favour of excise district prohibition excise officer or commissioner prohibition excise Nampally Hyderabad, ఈ ఇద్దరి పేరు మీద ఎవరి పేరునైనా మేము యాక్సెప్ట్ చేస్తాము.
డీడీకి అమౌంట్ ఎంత ఉంది?
3 lakhs amount, 3 లక్షలు, నాన్ రిఫండబుల్.
ఎన్ని రోజులు నడుస్తుంది మేడం?
ఇది ఇప్పుడు ఈ రోజు నుంచి 18వ తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకుంటాము. 23వ తారీఖు నాడు డ్రాల్ ఆఫ్ లాటు నందన గార్డెన్స్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో షాపులు కేటాయించడం జరుగుతుంది లాటరీ పద్ధతి ద్వారా.
ఈ సంవత్సరం ఎన్ని కొత్త ఇచ్చారు?
పోయిన సంవత్సరం 47 ఉండే అండి, ఇప్పుడు 53 షాపులు అదనంగా వచ్చినాయి మన జిల్లా.
ఎక్కడ పెరిగినాయి మేడం కొత్త?
ఒకటి జనగామ, ఒకటి పాలకుర్తి, ఒకటి గన్పూర్.
ఇంకొకటి.
మేడం, ఈ బెల్ట్ షాపులు ఏమన్నా?
బెల్ట్ షాప్లో కూడా 1 lakh rupees పెడితే దొరుకుతుంది.
అలాంటిది ఏం లేదండి, ఇప్పుడు అదేం లేదు, గవర్నమెంట్ ఆలోచన కూడా లేదు.
అది
అది మ్యాక్సిమం మేము షాపులో కేసులు చేస్తున్నాం.
అదే ప్రభుత్వం నిర్ణయిస్తుంది ₹1 లక్ష పెట్టుకుంటే.
అలాంటి ఏం లేవండి ఇప్పటివరకు, ఏం అలాంటి ఆదేశాలు
ఇప్పుడు
ఉంటుంది.
ఉదాహరణ మాకు తరిగొప్పుల హెడ్ క్వార్టరే ఉంది. తరిగొప్పుల్లో రెండు వైన్స్లు ఉన్నాయి. రెండు వైన్స్లలో ఒకటి సేలింగ్, ఇంకొకటి ఏమో బెల్ట్ షాప్లో.
షాపు అది లైసెన్స్డ్ షాపే అండి, బెల్ట్ షాప్ అని ఎందుకంటారు దాన్ని?
ఆహా, బెల్ట్ షాప్లో సప్లై చేస్తారు వాళ్ళు, కస్టమర్స్ అమ్మరు.
మేము చెక్ చేస్తాం అండి అది.
బెల్ట్ షాపులు కూడా చాలా అయినాయి మేడం ప్రస్తుతానికి. మీ గురించి కాదు కానీ ఒక వార్డుకు 13 నుండి ఒక 14 దాకా ఉన్నాయి ఒక్కొక్క వార్డులో. మహిళలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పొద్దుగాల 6 గంటలకు లేచి 10:30 కంటే అది లేదు కానీ పొద్దు 5 గంటలకే తీసేసరికి తాగారు రోడ్డు మీద.
ఇప్పుడు మన దగ్గర గుడంబ మ్యాక్సిమం అరికట్టామండి, లేదు.
అవును, లేదు మేడం, అది అలాంటిది ఏం లేదు.
ఇవి కూడా కేసులు చేస్తే స్టేషన్ బెయిల్ ఇవ్వాలి మేము, అంతే. రిమాండ్ చేసే పరిస్థితి ఉంటే ఇట్లా ఉండదు. ఆ లాలో 7 years punishment ఉన్న వాళ్ళనే మేము రిమాండ్ చేస్తాం అనేది రావడం వల్ల కేసులన్నీ స్టేషన్ బెయిల్ తీసుకొచ్చుడు, వాళ్ళకి చుట్టాల్లాగా పంపించుడు, ఇలా అవుతుంది. అందుకని ఎక్కువ బైండ్ ఓవర్లు చేస్తున్నాం మేము ఇప్పుడు. బైండ్ ఓవర్ చేయడం వల్ల కొంతవరకు అయితే అరికట్టగలుగుతున్నాం.
మేడం, ఒక 3-4 సార్లు బయట చేస్తే
3-4 కాదు, ఒకటేసారి. రెండోసారి దొరికితే బ్రీచ్ కాదు, అమౌంట్ కట్టిస్తాం అంతే. కట్టకపోతే జైలు. అలా పంపించినాయి సరిగా గన్పూర్ స్టేషన్ నుంచే 7 ఇయర్స్ పనిష్మెంట్ ఉన్న వాళ్ళనే మేము రిమాండ్ చేస్తాం అనేది రావడం వల్ల కేసులన్నీ స్టేషన్ బెయిల్ తీసుకొచ్చుడు, వాళ్ళ చుట్టాల్లాగా పంపించుడు, ఇలా అవుతుంది. అందుకని ఎక్కువ బైండ్ ఓవర్లు చేస్తున్నాం మేము. బైండ్ ఓవర్ చేయడం వల్ల కొంతవరకు అయితే అరికట్టగలుగుతున్నాం.
మేడం, ఒక 3-4 సార్లు బైండ్ ఓవర్ చేస్తే.
3-4 కాదు, ఒకటేసారి. రెండోసారి దొరికితే బ్రీచ్ కాదు, అమౌంట్ కట్టిస్తాం, కట్టకపోతే జైలు. అలా పంపించినాయి సరిగా గన్పూర్ స్టేషన్ నుంచే 7-8 మందిని పంపించినాం.
ఒక విషయం ఏంటంటే, ఒక జనగామలో ఒక దగ్గర దగ్గర ఒక 100, 102.
అన్నీ ఇప్పుడు మనం మాకున్నంత, మా స్టాఫ్ ఎంతమంది ఉన్నంతలో అన్నీ జరుగుతున్నాయండి. నిద్రపోనియట్లేదు వాళ్ళు.